హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి ఫ్రైడే ఈవినింగ్ నైట్ వ్లాగ్ అండి. మేము ఊరు నుండి వచ్చాం కదా, నాకైతే అస్సలు మనిషికైతే ఒక రకంగా అయిపోయిందనమాట. అస్సలు చేతగా లేకోకుండా కాళ్ళు చేతులు లాగడము, నీరసంగా అనిపించింది అనమాట. ఆ రోజైతే నిజంగా అసలు ఏమీ పని చేయలేదండి, ఊరికే పడుకున్నాను అనమాట. పిల్లలు కూడా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకున్నారు పాపము, ఏదో వచ్చింది చేసుకొని తిన్నారు. ఇంకా నైట్కి కూడా నా వల్ల కాలేకపోతే మా పెద్ద పాప వాళ్ళ నాన్నని అడిగి ఫుడ్ బయట నుంచి తెప్పించిందనమాట. నేను మీకు ఇష్టం వచ్చిందే తెప్పించుకోండి మా అని చెప్పాను. వాళ్ళైతే బయట నుంచి బిర్యానీ అయితే తెప్పించుకున్నారండి, చికెన్ బిర్యానీ. పరివార్లో మనకు ఏఎస్ రావు నగర్లో పరివార్ ఉంటుంది కదా, అక్కడ నుంచి అయితే తెప్పించామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ మధ్యన చికెన్ బిర్యానీ మా పెద్ద మాకంటే మా చిన్న పాపకు బాగా ఎక్కువ నచ్చుతుందన్నమాట, తనైతే బాగా తినింది. ఇంక ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. నేను మొన్నంతా ఏమీ పట్టించుకోలేదు కదా, ఇల్లంతా చిందరవందర చేశారనమాట పిల్లలు ఇద్దరు కలిసి ఆడుకొని. ఇంకా నేనైతే ఫస్ట్ లేవ్వంగానే రైస్కి పెట్టేసి పాపకి లంచ్ బాక్స్ కోసము బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేశానండి. అంతకు ముందర బట్టలు, ఊరు నుంచి తెచ్చుకున్న బట్టలు, నిన్నటి బట్టలు, అదే అదే మొన్నటి బట్టలు అన్నీ కలిపేసి చాలా అయిపోయాయి అని చెప్పేసి బట్టలు అయితే ఫస్ట్ ఒకసారి వాషింగ్ మిషన్లో వేశాను. ఈ లోపల మా పాప అయితే బయట నుంచి మ్యాగీ ప్యాకెట్ అయితే తీసుకొచ్చింది. ఇంకా ఇల్లు చూసారా ఎంత చెత్త చెత్తగా చేశారో. ఒక్క పూట మనం ఆడవాళ్ళం ఇంట్లో ఇల్లును కొంచెం పట్టించుకోవడం మానేసినామంటే ఈ రకంగా తయారు చేస్తారనమాట. ఇంకా ఫస్ట్ అయితే దివానా కాటు అవన్నీ సర్దిరేసేసాను. ఐరన్ చేద్దామని చెప్పేసి బట్టలు అయితే తీసి పెట్టేసింది అనమాట మా పాప. ఐరన్ బాక్స్ హీట్ అయ్యే లోపల మ్యాగీకి అయితే పెట్టేద్దామని చెప్పేసి పెట్టేసి నేను వెళ్ళి ఇంకా ఐరన్ అయితే చేసేసాను. మా పాప అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంకా తనకి జుట్లు అయితే వేయాలి. సరేలే నువ్వు దువ్వెన వెతుకు, ఆ లోపల నేను లంచ్ బాక్స్ కట్టేస్తానని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే కట్టేశాను అనమాట. తనకు లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేసేసి పెట్టేశానండి. ఇంకా తను తినేసిందనమాట. తినేసే లోపల నేను దువ్వె జుట్టు కూడా వేసేసాను. ఇంకా బస్సు అయితే వచ్చేసింది అనమాట. వర్షం పడుతుంటే ఇంకా బయలుదేరిపోయింది తను. ఆమె పాప వెళ్ళిన తర్వాత నేను ఇంకా ఇంటి ముందర కూడా కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ లోపల వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు కూడా అయిపోయాయండి, ఆరేసాను. వర్షం అయితే కంటిన్యూగా పడుతుంది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోగానే నేను చేతి మీద పిండే బట్టలు ఉన్నాయండి, అవి కూడా నానబెట్టేసాను. అన్నీ అయిపోగా ఇంకా హాఫ్ లాండ్రీ బాస్కెట్లో బట్టలు అయితే మిగిలాయి అనమాట. ఇంక లోపలికి తీసుకొచ్చేసాను. మా చిన్న పాప అయితే పడుకుని ఉండింది అప్పుడు. ఇంకా తను లేచే లోపల నేను ఇంకా బాసన్లు సదురుకొని ఇల్లు ఊడ్చేసుకుందాంలే అని పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఈ లోపల తను లేసేసి ఆకలేస్తుంది మమ్మీ అంటే సరేలే ఫస్ట్ స్నానం చేసి పిచ్చేసేసి మ్యాగీ అయితే చేసుకున్నాం అనమాట.
తనకు బాగా ఇష్టం అనమాట మ్యాగీ అంటే. తనైతే దూరం కూర్చొని తినేస్తుంది, దగ్గర కూర్చుంటే నేను అడుగుతాను అని చెప్పేసి. ఇంకా తినేసామండి. తినేసి ఇంకా మిగతా పనులు కూడా స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. అంటే బట్టలు నానబెట్టేసాను కదా, అవి కూడా పిండేసుకున్నాను అనమాట. పిండి ఆరేసేసాను. ఇప్పుడు ఇంకా ఈ బట్టలు ఆరడం ఒక టాస్క్ లాగా ఉంటుంది అనమాట. కొంచెం ఎండ వస్తే బాగుండేది కానీ ఎండ అయితే అస్సలు రావట్లేదండి. మూడు రోజుల నుంచి అస్సలు ఎండ రావట్లేదు. ఇంకా ఇవైతే ఆరేసేసి లోపలికైతే వెళ్ళానన్నమాట. మొత్తము ఈ నాలుగు తీగలకైతే అయ్యాయండి. మాకు గల్లీలో కూడా ఒక తీగ ఉంది, ఆ లైన్లో కూడా ఒక ఆరేసాను అనమాట. ఇంకా ప టైం అయితే పన్నెండు అవుతుందన్నమాట. నిన్న మా పాపకి స్కూల్ లేదు. టీవీ చూసుకుంటా ఏదో కొంచెం మ్యాగీ మిగిలింటే అది కూడా గీక్కొని తినిందనమాట. నేను బట్టలు పిండి వచ్చే లోపల మళ్ళీ ఇల్లంతా చెత్త చెత్త చేసేసింది. ఇంకా పేపర్లు అవన్నీ క్లీన్ చేసేసి లోపలికైతే వచ్చేసాను అనమాట. ఇంకా పని అంతా అయిపోయింది కదా అని చెప్పేసి నేను కాల్కి ఆయింట్మెంట్ రాసుకుంటున్నానండి. ఈ మధ్యన నాకు చెప్పాను కదా హెల్త్ అస్సలు బాగుండట్లేదు, కాళ్ళు చేతులు బాగా లాగుతున్నట్టున్నాయి అని డాక్టర్ దగ్గరికి పోయింటే ఆయన కొంచెం ఐరన్ కాల్షియం డెఫిషియన్సీ ఉందమ్మా, కొంచెం బ్లడ్ సర్క్యులేట్ అదే బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇబ్బంది అయిపోతుంది కాళ్ళలోన, కొంచెం వాకింగ్ చేసి వెయిట్ తగ్గండి, అలాగే ఐరన్ ఐరన్ కాల్షియం రిచ్ ఫు రిచ్గా ఉండే ఫుడ్స్ ఫుడ్ అయితే తీసుకోండి అని చెప్పి అలాగే కొన్ని మెడిసిన్స్ ఈ ఆయింట్మెంట్ కూడా ఇచ్చారనమాట. రోజుకు రెండు సార్లు రాసుకోమని చెప్పారు. నాకు ఇంక పని అయిపోయింది కదా అని రాసుకొని కాసేపు అయితే పడుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిందండి. మా పెద్ద పాప వచ్చి ఆకలేస్తుంది మమ్మీ ఏమన్నా చేసుకుందామా వేడివేడిగా అంటే, సరేలే ఇంట్లో ఏమున్నాయి చూడుపో అంటే అంతా వెతికి ఈ సూప్ ప్యాకెట్స్ ఉన్నాయి మమ్మీ ఇంకేమీ లేవు అని చెప్పిందనమాట. ఇవైతే మా హస్బెండ్కి హెల్త్ బాగాలేకున్నప్పుడు నేను తెచ్చిపెట్టుకున్నానండి. మా వారు టీ కాఫీ తాగకోకుండా రోజు ఒక కప్పు సూప్ అయితే తాగేవారనమాట. ఆయన సూప్ తాగడం మానేసిన తర్వాత అవి మర్చిపోయాను అనమాట నేను. ఇంకా మా పాప నిన్న వెతికి తీసేసింది. నాలుగు ఫ్లేవర్స్ ఉన్నాయి మమ్మీ అని చెప్పి తీసి పెట్టింది అనమాట పక్కకి. మీకు ఏం కావాలి చూడండి అంటే మా చిన్న పాప ఏమో స్వీట్ కార్న్ సూప్ అడిగింది, మా పెద్ద పాప ఏమో ఇది హాట్ అండ్ స్పైసీ ఉంటుంది కదండి, హాట్ అండ్ సూర్ అది అడిగిందనమాట. సరేలే నేనైతే ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ అది ఉంటుంది కదా అది తీసుకుందాము అని అనుకున్నాను. కాకపోతే హాట్ అండ్ సోర్ది చాలా స్పైసీగా ఉంటుందండి, ఉత్తదైతే అస్సలు తాగలేమన్నమాట. సో ఇంకా మా చిన్న పాపకైతే నేను స్వీట్ కార్న్ సూప్కి ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. ఏం లేదు, ఆ ప్యాకెట్ ఆ ప్యాకెట్ కట్ చేసి ఒక కప్లో వేసేసి దాంట్లోకి వాటర్ వేసేసి కలిపేస్తే సూప్ అయితే రెడీ అనమాట. ఇంకా మే మా ఇద్దరి కోసం అయితే నేను రెండు ప్యాకెట్లు తీసుకున్నాం కదా, ఆ రెండు ప్యాకెట్లలోన హాఫ్ హాఫ్ వేసాను అనమాట. రెండు ప్యాకెట్లు అంటే హాట్ అండ్ సోర్ది హాఫ్, స్వీట్ కార్న్ది హాఫ్ అట్లా వేసి వాటర్ అయితే వేసేసాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే పడుతుందండి. అచ్చం ఉట్టి అది ఒక ప్యాకెట్తో అయితే మనకి కొంచెం సాల్ట్ తక్కువ అనిపించినట్లయితుంది. నేనైతే తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసి ఉండలు కట్టి ఉండలు కట్టకోకోకుండా బాగా అయితే మిక్స్ చేసేసాను అనమాట. నిజంగా రెండు మిక్స్ చేసిండే సూప్ అయితే టేస్ట్ చాలా బాగా. ఇలా బాగా కలిపేసి మా చిన్న పాపకైతే ఇచ్చానమాట. తనకు చాలా ఇష్టము స్వీట్ కార్న్ అంటే. నాకు కూడా కొంచెం స్వీట్ కార్న్ అంటే బాగా తింటానండి. కాకపోతే మా పెద్ద పాపే తినదనమాట. మాకు అంత క్వైట్ ఆపోజిట్ ఉంటుంది ఆ పిల్ల అయితే. నాకేమొద్దు, నాకు తీసేయని చెప్పేసి ఏదో ఒక్కటి పడిండేది కూడా తీపిచ్చేసేసుకుందనమాట. ఇంకా తనైతే తీసుకొని వెళ్ళింది. నేను కూడా టేస్ట్ చూసాను అనమాట ఎలా ఉందో అని చెప్పేసి. రెండు కలిపిండేదైతే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా నేనైతే కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ తక్కువైందని చెప్పాను కదా, సాల్ట్ అయితే యాడ్ చేసేసి ఇద్దరికి ఇచ్చేసాను అనమాట పిల్లలకి. నిజంగా బయట వర్షం పడుతుంటే వేడి వేడి సూప్ తాగుతుంటే మాత్రము చాలా బాగుందండి. చాలామందికి కొంచెం పునుగులు అంటే బజ్జీలు తాగి టీ బజ్జీలు తిని టీ తాగడము అలాంటివి బాగా నచ్చుతాయి కదా. నాకైతే ఇంకా బజ్జీలు అంత చేసే ఓపిక లేక జస్ట్ సూప్ వరకు అయితే చేసి ఇచ్చాను అనమాట పిల్లలకి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా సూప్ అంతా తాగిన తర్వాత ఇంకా మిగతా పనులు కూడా చేసేసుకొని డిన్నర్కి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. డిన్నర్కి వచ్చేసి రొట్టె, అన్నము, కర్రీ చేసేసాను అనమాట. ఇంకా మా చి మా పెద్ద పాప అయితే భగవద్గీత చదువుతుందండి. ఇలా సింపుల్గా ఎండ్ అయిపోయింది వ్లాగు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.